హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. సమయం ఇచ్చిన దేవునికి లెక్కలేని వందనాలు. చాటి వీడియోలు పెట్టాలని ఆశిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఒక మనిషి నిజాన్ని సత్యాన్ని గ్రహించాలంటే ముందు ఆయనలో సత్యము నీతి ఉండాలా. సత్యం మీద గ్రహింపు ఆలోచన ఉండాలా. సత్యములో నేను నడవాలి, సత్యమే నాకు కావాలి, నిజము తెలుసుకోవాలి, నిజముగా నేను ఉండాలి అని ఆలోచన ఉండాలి. ఆదామవ్వలకు మరి ఒక చెట్టుని పెట్టిండు, పలానా పండు తినద్దు, మంచి చెడ్డల తెలివినిచ్చే పండ్లను తినద్దు అన్నప్పుడు వాళ్ళు తిన్నారు. తిన్నప్పుడే జ్ఞానం వచ్చింది, మంచి చెడును ఆలోచించే జ్ఞానము వచ్చేసింది వాళ్ళకు. దేవుడు ఏమన్నాడంటే దాని తర్వాత చదివినట్టయితే ఆదాము మనలో ఒక్కని వంటి వాడాయను అని అక్కడ రాయబడి ఉంది. మరి రెండో అధ్యాయంలో ఆదాము మనలో ఒక్కని వంటి వాడాయను అంటున్నాడు. ఎందుకంటే జ్ఞానంలో, గ్రహించటంలో, ఆలోచించటంలో ఆదాము మనలో ఒక్కని వంటి వాడాయను అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి వాళ్ళు చేసినాక ఆదాము, ఎందుకంటే అద్దన్న పండ్లు తిన్నాడు కదా, ఆ ఫలములు తిన్నాడు కాబట్టి జ్ఞానం విషయంలో, గ్రహించట విషయంలో, ఆలోచన విషయంలో, మంచి చెడును తెలుసుకునే విషయంలో ఆదాము మనలో ఒక్కని వంటి వాడాయను అని అక్కడ ఏడవ వచనంలో, రెండో అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది. హల్లెలూయా. మరి దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి దేవుడు మనకు గ్రహించే జ్ఞానం ఇచ్చిండు, ఆలోచన ఇచ్చిండు, ఆ మంచి ప్రవర్తన గ్రహించే జ్ఞానం ఇచ్చిండు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునే జ్ఞానం ఇచ్చిండు. కానీ ప్రజలు ఏం చేస్తారంటే స్వార్థపరులు, ధనాపేక్ష వాళ్ళ గలవారు, ఎన్నో గుణాలు, చెడు గుణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆ యొక్క సత్యమును కప్పిపెట్టి ఇష్టానుసారంగా నడదామనే ఆలోచనలు ప్రజల్లో ఉన్నాయి. కానీ అది అలాంటి ఆలోచనలు బాగా దేవుని దృష్టికి తప్పు. దేవుని బిడ్డలారా, అన్యులైనా సరే ఎవరికైనా ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, సత్యమును గ్రహించే జ్ఞానము మనం సంపాదించుకోవాలా. ఏది సత్యము, ఏది నిజము. సృష్టికర్త అయిన వాడు ఒక్కడు, సృష్టికర్త దేవుడు, సత్యమైన దేవుడు లోకములో ఉన్నాడు, సమస్తాన్ని సృష్టించిన వాడు. ఆయనను నేను గ్రహించాలి, ఆయనను తెలుసుకోవాలన్న ఆలోచన, ఆశ మనకుండాల. అలాంటి ఆశ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు.